హలో హాయ్ అండి. ఈరోజు మా గార్డెన్ లో తోటకూర చాలా వచ్చిందండి. మేము 15 డేస్ ఊరికి వెళ్ళేసి వచ్చే వరకు మొత్తం చెట్లన్నీ మాకు సర్ప్రైజ్ ఇచ్చాయండి. నేను మీకు అది కూడా చూపిస్తాను లైవ్ లో. ఇప్పుడు మాత్రం మనము తెల్లగలిగేరు తోటకూర ఉందండి. నేను వేళ్ళతో సహా మొత్తము కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అక్కడక్కడ జల్లుకున్నాను చూడండి. ఇది పెరుగు తోటకూర అంటారు కదా, ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని కూడా మనము హార్వెస్ట్ చేసుకుందామండి. నాకు ఈరోజు ఆకుకూరలు చాలా ఉన్నాయండి. కాకపోతే నాకు వంటకు సరిపోని మాత్రమే కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి పింక్ కాడల తోటకూర చూడండి. ఇది కూడా చాలా ఉంది హార్వెస్ట్ కి. ప్రస్తుతానికి ఈ రోజుకు మాత్రమే కట్ చేసుకుంటున్నాను. ఆకుకూర ఈ దాంట్లో అన్ని చిన్న చిన్న వాటిలలో వేసుకున్నానండి, వేసుకున్నాను. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ వైట్ కాడల తోటకూర ఉంది చూడండి. ఇది కొద్దిగా పెరగనండి, మనం మిగతాది మాత్రం కటింగ్ చేసుకుందాం. ఇందులో కూడా చారు మరియు పింక్ కాడల తోటకూర కూడా ఇక్కడ ఉందండి. దీన్ని కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇది మనం ఇలా కటింగ్ చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో కదా. దీని వచ్చేసింది హార్వెస్ట్. ఇంకా చాలా ఉందండి. ఈ రోజుకి ఇదే. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you for watching.